పెళ్ళాము తల్లిగారింటికి పోయేటప్పుడు, పెళ్ళాము తల్లిగారింటి నుంచి వచ్చేటప్పుడు.
దీని తల్లి నువ్వే ఇంతనా ఈ ప్రపంచం ఏ పిల్లమైన.
అయ్యా దానం చేయయ్యా, దానం చేయయ్యా, నీకు దండం పెడతాయా. నాలుగు రోజులు అవుతుందయ్యా అన్నం తినక, నీకు దండం పెడతాయా, దానం చేయయ్యా.
అయ్యో పాపం, ఆకలి అవుతున్నట్టుంది. ఇదిగో ఒకటి వంద రూపాయలు. అయ్యో పాపం, తినడానికి వంద రూపాయలు ఏం సరిపోతాయి, ఇంకో యాభై రూపాయలు ఇస్తా.
దొంగ నా కొడుకులండి, దొంగ నా ఎవరిని నమ్మడానికి వీల్లేదు.
బాబు ఓ పది రూపాయలుంటే దానం చేయవా? బాబు ఓ పది రూపాయలుంటే దానం చేయవా? బాబు ఓ పది రూపాయలుంటే దానం చేయవా? సార్ ఓ పది రూపాయలుంటే దానం చేయండి. సార్ ఇక్కడ బ్యూటీ పార్లర్ ఎక్కడుందండి?
బ్యూటీ పార్లర్ అక్కడ ఉందమ్మా. దేనికి?
సాయంత్రం ఫంక్షన్ ఉంది సార్, ఫేషియల్ చేయించుకుందామని.
అబ్బా అమ్మా, ఎదల మస్తు వస్తుంది. అబ్బా అమ్మా, ఇగో మెడికల్ షాప్ పోయి ఒక గోళీ తీసుకురాపో జల్దీ.
పదిహేను నిమిషాల తర్వాత.
ఇక్కడికి తెచ్చినావా?
సగం దూరం వెళ్ళి వాపస్ వచ్చిన.
ఎందుకు?
లిప్స్టిక్ పెట్టుకోవడం మర్చిపోయినా.
ఇంటికి పెళ్ళాం తరపు సుట్టం వచ్చినప్పుడు.
వద్దు బుజ్జి, వద్దు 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 వద్దని చెప్పాను కదా.
యారా ఫ్రిడ్జ్ ఒకసారి ఓపెన్ చేయి, మళ్ళా క్లోజ్ చేయి, మళ్ళీ ఓపెన్ చేయి. ఎలాగుందిరా? ఏం తేడా కనిపించలే?
ఏం లేదా?
మీ నాయన అన్ని అబద్ధాలే చెప్తాడు.
ఏమైందమ్మా?
ఫ్రిడ్జ్ పట్టుకుంటే కరెంట్ వస్తుంది అన్నాళ్ళే.
నాన్నగారు వంకాయ పులుసు.
ఏం కూర్రా అది? ఎట్టకనిస్తున్నారా నీ కంటికే? రోజు వంకాయ పులుసు వంకాయ పచ్చనా ఉతికేస్తా నిన్ను మీ అమ్మనే.
నాన్న వంకాయ పులుసు తినరంట.
ఇద్దండి, ఎలా ఉంది?
సూపరా.
బాబా మన పిల్లలది ఇంకా స్కూల్ ఫీజు బుక్స్ ఫీజు కట్టలేవా?
ఆ కట్టలేను. ఎందుకేమైంది?
ఏంది రతాలు దిగులుగా కూర్చోండవా?
నాకు షుగర్ లేదంట.
షుగర్ లేకపోతే ఆనందపడాలే కానీ బాధపడతావేంటి? ఇంతకీ షుగర్ లేదనేది హాస్పిటల్లోనా ల్యాబ్ లోనా?
రేషన్ షాప్ లో.
అమ్మా ఏమన్నా దానం చేయమ్మా.
ఏం లేదు, అక్కడ ముందుకెళ్ళు.
అట్లా అనకమ్మా, ఏదో ఒకటి పెట్టమ్మా.
ఒకసారి లేదని చెప్తే అర్థం కాదా? పో అక్కడ పో.
నా కర్మ ఏం చేయాలి? నేను కూడా గిట్లనే నీ లెక్క పోయిన జన్మల దాన ధర్మాలు చేయలేను, అందుకే ఈ జన్మలు అడుక్కుంటున్నా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అత్తయ్య గారు, ఈ రోజు ఖర్చులో నాకు యాభై రూపాయలు మిగిలాయి.
నాకైతే వంద రూపాయలు మిగిలాయి. నా వందాన్ని యాభై పట్టుకెళ్ళి మన ఇద్దరికి పనికొచ్చే వస్తువు తీసురా.
సరే అత్తగారు.
కోడల పిల్ల ఆగు, నేను డబ్బులు ఎక్కువ ఇచ్చాను కాబట్టి నువ్వు తెచ్చే వస్తువు నేను ఎక్కువ సార్లు వాడతాను, నువ్వు మాత్రం అప్పుడప్పుడే వాడాలి.
సరే అత్తగారు. అత్తగారు, మన కోసం మాపింగ్ స్టిక్ తెచ్చాను. మీరు ఎక్కువ డబ్బులు ఇచ్చారు కాబట్టి మీరు రోజు వాడండి, నేను అప్పుడప్పుడే వాడతాను.
బావా మస్తు కష్టపడి వడ చేసిన, ఎట్లున్నా చెప్పు.
సూపర్ ఉన్నది.
కూర్చోమని చెప్పండి. అమ్మా కూర్చో తల్లి. ఇంతకీ మీ పేరేమిటో చెప్పలేదు.
నిప్పండి.
అదేం పేరేంటి విచిత్రంగా ఉంది?
మా అమ్మగారు నా జీవితానికి ఏ తుప్పు పట్టకూడదని ఆ పేరు పెట్టారండి.
చిన్నప్పుడు మీరెదురు పాడిన పాట ఉందిగా, ఆ పాట పాడు. శ్రీ తప్పకుండా వస్తాడు. పాడు పాడు.
పచ్చగూర పాలకూర నేను వండిన పంది కూర తిందురారా మొండి మొగడా.